ప్రభు పేరట మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఒక చిన్న వీడియో మరి కొన్ని విషయాలు మాట్లాడాలని ఆశిస్తున్నాను. ఎందుకంటే మనం ఇంకా బేసిక్స్ నేర్చుకునే స్థాయిలో ఉన్నాం కాబట్టి బేసిక్స్ విషయాలు మనం మరి మాట్లాడుకొని తర్వాత వాక్యంతో మనం ఇంకా ముందు కొనసాగాలి. ఎందుకంటే ఈరోజు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా సేవకులైనా కానీ ఎంత అనుభవాలు ఉన్నా ఎంత సాక్ష్యం ఉన్నా కానీ కొన్ని బేసిక్స్ విషయాలు మనం మర్చిపోతూ ఉంటాము. సో దాన్ని మనం గమనించుకొని సరి చేసుకోవాలి. ఈరోజు నీవు నేను ఎన్ని ఏండ్లయింది రక్షణ పొందుకొని, ఎన్ని ఇయర్స్ అయింది రక్షణ పొందుకొని సంఘంలో ఉంటున్నాము? సో నేను చెప్పేది ఏంటంటే, మనకు బైబిల్లో నూతన నిబంధనలో పౌలు రాసిన పత్రికలు, పేతురు రాసిన పత్రికలు, యోహాను రాసిన పత్రికలు ఉంటాయి కదండి. అవి ఎందుకు రాయబడ్డాయి? దాని యొక్క ఉద్దేశాలు ఏంది? అసలు ఎవరెవరికి రాస్తూ వచ్చారు? సంఘాలకు రాస్తూ వచ్చారు, సంఘ కాపర్లకు రాస్తూ వచ్చారు. ఒక వ్యక్తి రక్షింపబడ్డాక ఆ వ్యక్తి ఎలా ఎదగాలో కన్ఫ్యూజన్ ఉండదు. ఎందుకంటే ఈ పత్రికలు చదివినప్పుడు రక్షింపబడ్డ వ్యక్తి మనము ఇంకా జీవితాంతము మనం చనిపోయేంత వరకు క్రిస్టియన్ లైఫ్ ఏ విధంగా జీవించాలో అన్న విషయాలు నూతన నిబంధనలో పత్రికల్లో రాయబడ్డాయి. సంఘం ఏ విధంగా ఎదగాలి, సంఘంలో ఉన్నవారు కాపర్లు కానీ విశ్వాసులు కానీ ఏ విధంగా క్రీస్తులో పరి పరిపక్వతలోనికి రావాలో, ఎలా మనము మెచ్యూర్డ్ అవ్వాలి క్రీస్తులో అన్న విషయాలు బలపరచడానికి, ఎదిగించడానికి ఈరోజు ఉన్నటువంటి, అంటే ఈరోజు మనం ప్రస్తుతం ఉన్న సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులను కానీ ఏ విధంగా ఫేస్ చేయాలి, మన ఫేత్ని ఏ విధంగా డిఫెండ్ చేసుకోవాలి, ఇలా చాలా విషయాలు మాట్లాడుతూ వచ్చారు. ఇవి మనము బోధించుకోకుండా ఈరోజు సంఘానికి, బిలీవర్స్కి ఎక్కువగా మనకు ఉపయోగపడేది ఏంటంటే epistles of Paul, Peter, John, ఇంకా హెబ్రీ గ్రంథకర్త కానీ ఇవన్నీ. ఈ విషయాన్ని పక్కన పెట్టేసి మనం ఏం చేస్తున్నాం తెలుసా? బేసిక్స్ థింగ్స్ మరలా అంటే మూల పాఠంలో మరలా మరణ పునరుద్ధానం గురించి, మరలా పాప క్షమాపణ గురించి, మరలా ఇవే మూల పాఠంలో హెబ్రీ గ్రంథకర్త అన్నట్టుగా ఇవే మూల పాఠంలో వేసుకుంటూ పోతున్నాము. ఇంకో కోణం ఏంటంటే ఈరోజు పాత నిబంధనల నుంచి కొత్త నిబంధనల నుంచి అక్కడెక్కడ ఉన్నటువంటి వాక్యాలను సందర్భాల నుంచి బయటకు తీసి, అంటే ఒక గోడ ఉంటుంది కదా, గోడలో నుంచి ఇటుక పిల్లని బయటకు తీస్తే ఎలా ఉంటుందో అలా తీసుకొని ఈరోజు మన సిద్ధాంతాలని మనల్ని మనం సపోర్ట్ చేసుకోవడానికి అది బోధించుకొని ఖండించుకుంటున్నామనంటే ఇంకా క్రిస్టియన్ పర్ఫె క్రిస్ట్ ఒక క్రిస్టియన్ ఒక వాడు ఆత్మీయ జీవితంలో పర్ఫెక్ట్ లైఫ్లోకి ఎలా ఎదుగుతాడు, ఎలా విశ్వాసాన్ని ప్రచారం చేసుకోగలుగుతాడు, డిఫెండ్ చేసుకోగలుగుతాడు అన్న విషయాన్ని మనం గమనించుకోవాలి. సో దయచేసి మీకు మనకు ఆల్రెడీ రక్షింపబడ్డాము, బైబిల్ ఎప్పటి నుంచో తెలుసు కాబట్టి నూతన నిబంధనలో ఉన్నటువంటి పత్రికల్ని మరలా స్టార్ట్ చేయండి స్టార్ట్ చేయండి సందర్భం తెలుసుకోండి, మనము ఎట్లా జీవించాలి అనేది, రెండో రాకడ కొరకు ఏ విధంగా సిద్ధపడాలి, మన యొక్క భవిష్యత్తు ఏంటి, మనము ఎలా ఎదుగుతూ ఉండాలి ప్రతిదినము అన్న విషయాలు అందులో ఉన్నాయి. దాని నుంచి బోధించుకోలే, దాని నుంచి బోధించి సంఘంకి ఉపయోగ, ఈరోజు సంఘానికి విశ్వాసకి ఉపయోగపడేది అది ఎక్కువగా, దాని నుంచి బోధించుకోవడం చాలా తక్కువ అయిపోయింది. సో దయచేసి గమనించండి.
ఎద్దు మూతికి చిక్కం పెట్టొద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంటే, ఈరోజు ఒక విశ్వాసి ఎదుగుతున్నప్పుడు, ఒక విశ్వాసి అంటే విశ్వాసి వాక్యం చదువుకొని ఎదిగి వాని యొక్క పిలుపు తెలుసుకొని వా వాడబడాలి అన్న విషయంలో మనం ఎంకరేజ్ చేయకుండా, మోటివేట్ చేయకుండా, ఒకవేళ ఎదిగి మాట్లాడుతున్నప్పుడు, ఒకవేళ సందర్భ వాక్యం పట్ల అవగాహన ఉన్నప్పుడు, అయ్యో ఇలా కాదు వాక్యం ఇలా సెలవిస్తుందని ఈరోజు ఆ విశ్వాసి తన యొక్క పాత్రను అక్కడ పోషిస్తున్నప్పుడు వాడి నోటికి మనం చిక్కం పెడుతున్నాం అన్న విషయాన్ని మర్చిపోకూడదు. దేవుడు గమనిస్తున్నాడు. దేవుని దృష్టిలో ఉదయం నుంచి సాయంత్రం పని చేసిన వాడికి అదే జీతము, మధ్యాహ్నం నుంచి సాయంత్రం చేసిన వాడికి అదే జీతము, సాయంత్రం గంట పని చేసిన వాడికి అదే జీతము యేసుప్రభు అన్నట్టుగా. సో నో పార్షాలిటీస్, ఎంత పెద్దవారైనా ఎంత చిన్నవారైనా. బిలాముతో ఎవరు మాట్లాడించారండి? దేన్ని వాడుకున్నాడు దేవుడు? గాడిదని వాడుకున్నాడు. ఈరోజు విశ్వాసాన్ని వాడుకోడా? విశ్వాస జీవితం ఇంతేనా? పాలు తాగేవాడేనా? ఒక తల్లికి తన పిల్లల్లో పాలు తాగే పిల్లవాడు ఎవడు, బలమైన ఆహారం తినేవాడు ఎవడు అని మనం తెలుస్తుంది కదా. బలమైన ఆహారం కొందరు అంటుంటారు కదా, అయ్యో ఏందండి వాడికి ఏం పెడతారు అని అంటే, అయ్యో వీడు చికెన్తో తింటాడండి, లేకపోతే మంచిగా తింటాడండి, వీడు అన్ని తింటాడు, వీడు వీనికి ఇదే ఇస్తాను, వాడు అవన్నీ ఏం తిన్నాడండి, పప్పు అన్నమే పెడతాము, పాలే ఇస్తాము వాడికి, ఎందుకంటే తెలుస్తుంటుంది కదా. సో ఈరోజు ఎవరు వాక్యం పట్ల ఆసక్తి కలిగి ఉన్నారు, ఎవరు దేవుని సేవ పట్ల ఆసక్తి కలిగి ఉన్నారు అని అలా గమనించి బైబిల్ స్టడీ చేపించి, లేకపోతే వాక్యం విషయంలో బలపరచడము, ఈ సహవాసం కలిగి ఉండడం అనేది చాలా తక్కువగా అయిపోయింది. ఈరోజు మన యొక్క స్వార్థాలు సందర్భం నుంచి వాక్యాన్ని బయటకు తీసి సపోర్ట్ చేసుకుంటున్నామంటే, ఖండించుకుంటున్నాము, బానిసలుగా చేసుకుంటున్నామంటే that is not the right thing. ఈరోజు ఇంకో విషయం ఏం తెలుసా అండి, విశ్వాస జీవితం ఏంటంటే నిందారహితుడిగా ఉండాలి మనం. కానీ ఏం తెలుసా, మనోళ్ళు చాలామంది భ్రమలో ఉంటారు. ఏం భ్రమలో అంటే, మనము వాక్యానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తాము, వాక్యాన్ని వక్రీకరిస్తాము. ఇలా చేస్తే కూడా మనకు ఆపోజిషన్ వస్తుంది సమాజం నుంచి, అది క్రైస్తవ్యం నుంచే కానీ అన్యుల నుంచే కానీ తెలిసి కూడా చేసి, అలా ఆపోజిషన్ వచ్చినప్పుడు ఏమనుకుంటారు అని అంటే, చూసారా మేము యథార్థంగా జీవిస్తూ ఉంటే మా మీద నిందలు. నో నో నో, యథార్థంగా జీవించడం అని అంటే అది వేరే రకం. అయినా నిందలు వస్తున్నాయంటే అప్పుడు యథార్థంగా నువ్వు జీవిస్తూ జీవిస్తున్నా నిందలు వస్తున్నాయి, అది దేవునికి అప్పచెప్పుకోవాలి. కానీ ఈరోజు మనంతట మనమే కారణమై, మనం చేసుకున్న దానికి మనమే కారణమై ఈరోజు ప్రశ్నిస్తుంటే దాన్ని నింద అని అనుకుని భ్రమలో ఉంటున్నాము. ఇలా చేస్తే ఇలా ప్రశ్నలు వస్తాయని కూడా తెలుసు, తప్పండి. సో చాలా జాగ్రత్త. దేవుడు మన చేతిలో వాక్యాన్ని పెట్టాడు. పాత నిబంధన ప్రకారంగా లేదు ఇది పరిస్థితి. పాత నిబంధన ప్రకారంగా ఆ సందర్భం తీసుకొచ్చి ఈరోజు ఇక్కడ ఇలా చేస్తేనే మీరు దేవుని సన్నిధిలో ఉన్నారు అన్న సందర్భం తీసుకొస్తున్నారు. దేవుని ఆత్మ మనలో నివసిస్తున్నప్పుడు మన యొక్క శరీరాలు దేవుని ఆలయమై ఉన్నది. అందుకే వ్యక్తిగత జీవితంలో వ్యక్తిగత ఫెలోషిప్ దేవునితో ఉండడం చాలా ఇంపార్టెంట్. ఈరోజు ఆదివారం అండి, రేపటి నుంచి ఏంటి పరిస్థితి ఈరోజు విన్నాము, మరి రేపటి నుంచి ఏంటి పరిస్థితి?
సో నూతన నిబంధన ప్రకారము భౌతిక సంబంధమైన సంఘంగా కూడుకోవడం ఇంపార్టెంట్, అటు వ్యక్తిగతంగా, కుటుంబంగా, లేక తోటి బిలీవర్స్గా, ఫ్రెండ్స్గా దేవునితో సమయం గడపడం చాలా ఇంపార్టెంట్. కానీ ఈరోజు ఏమైపోయిందంటే ఓల్డ్ టెస్ట్మెంట్ టైప్గా ఓన్లీ ఫోకస్ అంతా చర్చ్ మీద మారిపోయింది, సేవకుల మీద మారిపోయింది. సందర్భంలో అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఇగో ఇలా చేయాలి అన్నట్టు. మరి ఎందుకు దేవుడు ప్రతి ఒక్కరి చేతిలో వాక్యాన్ని పెట్టాడు? ఎందుకు దేవుడు అడ్డు తెరని జరి చింపేశాడు? అతి అది హెబ్రీ గ్రంథకర్త అన్నట్టుగా అతి పరిశుద్ధ స్థలంలోనికి రావడానికి మనకు ధైర్యం కలదు, ఆ ధైర్యము క్రీస్తు రక్తమే అని దేవుని వాక్యం సెలవిస్తుంటే, అలా మనము అతి పరిశుద్ధ స్థలంలోనికి మనం వచ్చిన మనము ప్రతి ఒక్కరు రాజకులంగా, ఆయన రాజుగా, ఆయన సేవకులుగా అయినప్పుడు, మరి ఆయన వాక్యాన్ని మన చేతిలో దేవుడు పెట్టినప్పుడు దాని గురించి ఆలోచించకుండా పక్కన పెట్టేసి ఈరోజు ప్రతి ఒక్కరి అనుభవాలను చూస్తున్నామంటే ఏం నేర్చుకుంటాము? రేపటి దినాల్లో సంఘాలకు వెళ్ళే సమయం లేకపోతే, సంఘాలకి సంఘంగా కూడుకునే పరిస్థితి లేకపోతే, నువ్వు వ్యక్తిగతంగా ఎదగనప్పుడు నువ్వు కృంగిపోతావు, పడిపోతావు ఖచ్చితంగా. ఎందుకంటే వ్యక్తిగతంగా ఎదగడం ఇంపార్టెంట్, సంఘంగా ఎదగడం ఇంపార్టెంట్. రేపు సంఘంలో అవకాశం లేనప్పుడు, సంఘంలో కూడుకునే అవకాశం లేనప్పుడు, అప్పుడు ఆ టైంలో నువ్వు కృంగిపోకుండా ఎలా నీ విశ్వాసంలో నిలబడాలో అది నీకు నేర్పిస్తుంది, నువ్వు నేర్చుకున్న ఆత్మీయ జీవితాన్ని బట్టి. ఈరోజు ఎదుగుతుంటే వాటి నోటికి వాళ్ళ నోటికి చిక్కం పెట్టేసి, లే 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 బిలీవర్, స్టాప్ స్టాప్, ఆగిపో, చిక్కం పెడతావు ఆగు, ఎదగకు, ఇది కరెక్ట్ కాదు, తప్పు చేయట్లేదు, మనము కరెక్ట్ మాట్లాడుతున్నాము. దయచేసి వాక్యాన్ని చదువుకోండి. నూతన నిబంధనలు ఉన్నటువంటి పత్రికల్ని చదివి మన లైఫ్, క్రిస్టియన్ లైఫ్ ఎలా ఉండాలో నేర్చుకొని, ఈ రోజుల్లో ఉన్నటువంటి డాక్ట్రినల్ ఇష్యూస్ కానీ, మరి పరిస్థితులు సోషల్ సోషల్ సొసైటీలో ఏమైతే జరుగుతున్నాయో వాటిని ఏ విధంగా ఫేస్ చేయాలి, ఏ విధంగా సమాధానం చెప్పుకోవాలి, ఏ విధంగా పరిగణించాలి అన్న విషయాలు కూడా ఇప్పటికీ ఎపిసిల్స్ ఆఫ్ ఎపిసిల్స్ అనేది ఉపయోగపడతాయి, పత్రికలు ఉపయోగపడతాయి. ఇది సంఘానికి ఉపయోగము, బిలీవర్కి ఉపయోగ ఉపయోగము. కానీ దీనిలో నుంచి బోధించుకోకుండా, దీనిలో నుంచి బోధించుకొని మెచ్యూర్డ్గా అవ్వాల్సిన మనము దీనిలో నుంచి బోధించుకోకుండా ఈరోజు మరలా పాత పునాదులు వేస్తున్నామనంటే ఖచ్చితంగా దేవుడు గమనిస్తున్నాడు. Please try to understand. వ్యక్తిగతంగా నేను ఎవరిని అనట్లేదు, కానీ ఇది జనరల్గా జరుగుతున్నాయి. మన పాత్ర ఏంది? ఇంకోటి ఏం తెలుసా అండి, టూ ప్లస్ టూ సిక్స్ అని చెప్తున్నాడు అనుకో, అనుభవం ఉన్న వ్యక్తి, చదువుకున్న వ్యక్తిగా నువ్వు అక్కడ నీ పాత్ర వహించాలి. లేదంటే టూ ప్లస్ టూ ఫోర్ అని చెప్పి ఆయనకు చెప్పినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారందరికీ అవగాహన వస్తే సత్యం తెలుసుకుంటారు. లేదు అయ్యో ఆయన రాంగ్ చెప్తున్నాడు అని నేను వెళ్ళిపోవచ్చు, ఎవరైనా కానీ, ఒక్కటిగానైనా కానీ వెళ్ళిపోతే మన ఒక్కరికి లాభం ఉంటుంది, ఎందుకంటే మనం సత్యంలో ఉంటాం. కానీ అక్కడ మన పాత్ర పోషించినప్పుడు మనము సత్యంలో ఉంటాం, ఇతరులను సత్యంలో నడిపించగలుగుతాం. ఈరోజు ఏం తెలుసా, చాలామంది మెంబర్షిప్ కోసం భయపడి నటన జీవితము జీవిస్తూ అసత్యాన్ని ప్రోత్సహిస్తారు. చాలా సంఘాల్లో ఇవే జరుగుతున్నాయి. ఎందుకంటే రేపు చనిపోతే కానీ, రేపు ఏమైనా అయిపోతే కార్యక్రమాలు ప్రార్థన చేయడానికి, మీటింగ్స్ పెట్టడానికి రారేమో అన్న ఉద్దేశంతో మెంబర్షిప్ తీసుకుంటున్నారు.
నటన జీవితం ఎందుకంటే మనకి దరిద్రుడైనా లాజర్ వల్లే చనిపోయి పరలోకంలో ఉందాం, కానీ ఇట్లా అసత్ అసత్యాన్ని సపోర్ట్ చేయడానికి మెంబర్షిప్ కోసం పోవడం ఏంటండి? దేవుని అడిగి నడిపిస్తాడు. అవగాహన రావాలి. అవగా అవగాహన కల్పించుకోవడం వేరు, ఇతరులకు తీర్పు తీర్చడం వేరు. తీర్పు వేరు, అవగాహన కల్పించుకోవడం వేరు. ఈ రెండు డిఫరెన్స్ ఉన్నాయి. క్రైస్తవ జీవితము సెల్ఫిష్నెస్ కాదు, నేను కొన్ని బాగుపడాలి ఆత్మీయ జీవితంలో అనేది కాదు. మనం బాగుపడుతూ, మనం సత్యంలో ఎదుగుతూ నడిపిస్తూ ఇతరులను సత్యంలోనికి నడిపిస్తాము. ఆ సత్యంలో నడిపించే క్రమంలో కరెక్షన్ చేయాల్సి వస్తుంది వాక్యాన్ని పట్టుకొని. ఆ కరెక్షన్ చేస్తూ మాట్లాడుతున్నప్పుడు, అది యథార్థంగా మనం కొనసాగుతున్నప్పుడు అప్పుడు నిందలు వేసే వాళ్ళు వస్తారు, నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, ఇలా మాట్లాడుతున్నావు. అది యథార్థంగా దేవుని పైన ఫోకస్ పెట్టి దేవునికి అప్పచెప్పుకోవాలి. కానీ ఈరోజు ఈరోజు నేను తాగుతూ ఇతరులకు చెప్తాను అంటే అది ఖచ్చితంగా నింద అవుతుంది. ఆ నింద అయినప్పుడు నా మీద నిందేస్తున్నారు దేవా అంటే అది వెర్రితనం అంటారు. ఈరోజు నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళి నేను చిన్న చిన్న డ్రెస్సులు వేసేసుకొని ఇతరులను మోహింపజేసినప్పుడు నీ చూపుల్ని కంట్రోల్ చేసుకో అని అనడం వెర్రితనము. అయ్యో దేవా నన్ను ఇట్లా నిందిస్తున్నారు, నా స్వేచ్ఛంగా నేను బతుకుతుంటే అని కంప్లైంట్ చేస్తే అది వెర్రితనము. అవకాశం ఇవ్వద్దు ఒకరు అనేటట్టుగా. అవకాశం ఇచ్చి నింద పాలవుతున్నామని భ్రమలో ఉంటున్నాం మనము. That is not the right thing. ఎందుకంటే నా చేతిలో బైబిల్ ఉంది, ఎదుటివాడి చేతిలో బైబిల్ ఉంది. ఇద్దరు ఉన్నప్పుడు వాడినే కరెక్ట్. ఈరోజు ఏమైపోయింది తెలుసా, మనం అవకాశం ఇస్తాం మనం నిందించే విధానంగా. నిందించినప్పుడు ఆ నిందించిన వాడిని కరెక్షన్ చేయాలని చూస్తాం. ఫస్ట్ రూట్ కాజ్ ఎక్కడ, వాడు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, దానికి కారణము నీవెందుకు అయ్యావు అనే దాన్ని దాన్ని కరెక్ట్ చేయాలి. రూట్ కాజ్, మూల కారణం ఏంది అనే దాన్ని స్టాప్ చేయాలి. అది స్టాప్ చేస్తే వేరోడు వేరోడు డైవర్ట్ అవ్వడు కదా. ఈ డైవర్ట్ అవ్వకుండా ఇద్దరు సరిగ్గా ఉంటారు. Unity is missing. So ఇంతవరకు దాకా నేను మీకు చెప్పింది అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. బైబిల్ చదవండి, పత్రికలు చదవండి. క్రిస్టియన్ లైఫ్ మెచ్యూర్డ్గా ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా క్రీస్తులో కట్టబడాలి, దినదినము సంఘం కానీ విశ్వాసులు కానీ ఏ విధంగా కట్టబడాలో అవి చాలా ఉపయోగపడతాయి. దాన్ని పక్కన పెట్టేసి ఈరోజు పాత నిబంధనల నుంచి కొత్త నిబంధనలు అక్కడక్కడ ఉన్న సందర్భాలు తీసుకొచ్చేసి స్వార్థాల కోసం ఈరోజు వాక్యం వాడబడుతుంది. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే కొత్త నిబంధన ప్రకారంగా వాడబడితే యూనిటీ వస్తుంది, ప్రేమ వస్తుంది, అన్నీ వస్తాయి. దాని గురించి బోధించడం తక్కువ అని అంటే ఇంకా క్రిస్టియన్ లైఫ్ ఎక్కడికైనా వెతుక్కుంటాం మనం. నూతన నిబంధన కింద ఉన్నప్పుడు నూతన నూతనంగా జన్మించిన విశ్వాసి, రక్షింపబడ్డ వ్యక్తి ఏ విధంగా జీవించాలో ఆ పత్రికలు ఉపయోగపడుతున్నప్పుడు దాన్ని పక్కన పెట్టేస్తున్నాం అని అంటే we are denying it, we are denying our life actually, our Christian life actually. దయచేసి మీ అందరికీ అర్థమవుతుందని నేను ఆశిస్తూ దేవుని పైన ఆధారపడి ప్రార్థించుకొని బైబిల్ చదవడం స్టార్ట్ చేయండి. దేవుని అడగండి, వాక్యం చదివేటప్పుడు ధ్యానించేటప్పుడు అందులో నేను మునిగిపోవాలి ప్రభువా అని అడిగి అర్థం చేసుకున్న సందర్భాన్ని లైఫ్లో ఇప్పుడు ఎట్లా అప్లై చేసుకోవాలి ఆ సందర్భాన్ని అని అప్లై చేసుకొని క్రియల్లో పెట్టి దేవుణ్ణి ఘనపరచండి. మనుషులకు దాసులు అవ్వకండి. ఇంపార్టెంట్, చర్చ్ is important, వ్యక్తిగతంగా చర్చ్ is important. రెండు, పాత నిబంధనలో ఓన్లీ టెంపుల్ is important, దేవుని సన్నిధి అక్కడే ఉంది, అక్కడికి వచ్చి చేసుకునేవారు. కొత్త నిబంధన ప్రకారము అట్లా కాదు, మీ వ్యక్తిగత జీవితము, సంఘము రెండు. కానీ కొత్త నిబంధనలో కూడా పాత నిబంధన టైప్గా హైలైట్ చేసేస్తున్నారు కాబట్టి ఇంకా విశ్వాసకి అలాంటి కాన్ఫిడెన్స్ వెళ్ళిపోతుంది. ఇంకా దేవుడు నా ప్రార్థన వినడు, దేవుడు నాతో సహవాసం ఉంటాడు, దేవునితో నేను సమా సహవాసం ఉండలేను, దేవుని మందిరానికి వెళ్తేనే అక్కడ కార్యాలు జరుగుతాయి అని అనుకుంటాం. మరి ఇంకా రేపటి నుంచి అంతా లోకంలో తిరుగుతున్నట్టే కదా మనం. ఇంకా రేపటి నుంచి అంతా లోక సహవాసంలో లోకంలో ఉన్నటువంటి విషయాలే కదా మనం. ఇంకా ఎలా మరి అది ఎదుగుతాం మనం? ఎలా దేవుని సన్నిధిని అనుభవిస్తాం మనం వెళ్తున్న చోట్ల? చాలా ఉన్నాయి మాట్లాడడానికి, వీడియో పెద్దగా అయిపోతుంది, మీకు అంత ఓపిక లేదని కూడా తెలుసు. ఈరోజు బాధాకరమైన విషయం ఏంటో తెలుసా అండి, చాలామంది విశ్వాసుల నుండి ఎక్స్పెక్ట్ చేసేది సమయము. మేము చెప్పిందే వినాలి, మేము చెప్పిందే చూడాలి అని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ విశ్వాసి మాత్రము తన యొక్క సాక్ష్యం చెప్పుకునేటప్పుడు కానీ, తను ప్రార్థించేటప్పుడు కానీ, ఆరాధించేటప్పుడు కానీ ప్రతిదీ కూడా ఇది జనరల్గా అన్ని చోట్ల జరుగుతున్నాయి. వాటికి లిమిటెడ్ టైము. ఎందుకంటే వా ఆయన చేసేటువంటి ప్రార్థన, విశ్వాసి చేసేటువంటి ప్రార్థన కానీ సాక్ష్యం కానీ వినడానికి మనకి సమయం లేదు, ఓపిక లేదు. కానీ మనం చెప్పేది విశ్వాసి వినడానికి గంటలు కావాలి. ఎక్కడ న్యాయం అండి? పార్షాలిటీ ఎందుకు? Try to understand. మహా అయితే ఏం చేస్తారు? వెలివేస్తారు, పర్లేదు వెలివేస్తారు, పరలోకం నుంచి వెలివేయలేరు. మహా అయితే డబ్బు ఉన్న అహంకారంతో చాలామంది ఏమైనా చేస్తుండొచ్చు, కేసులు పెడుతుండొచ్చు, పర్లేదు, ఏం చేస్తాం మరి, తప్పదు. యేసు ప్రభుని నమ్ముకోవడం అంటే, వెంబడించడం అంటే కోల్పోవడమే. సో ఇవన్నీ వాక్య అవగాహన బ్యాక్గ్రౌండ్ ఇదంతా మాట్లాడడం. వాక్యంతో పోల్చుకొని మాట్లాడితే ఇంకా చాలా ఉంటుంది, కానీ సమయం ఎక్కువవుతుందని వాటిని దృష్టిలో పెట్టుకొని జనరల్గా మాట్లాడుతున్న విషయాలు. ఇంతవరకు మీ మీరు కేటాయించిన మీ సమయాన్ని బట్టి వందనాలు తెలియజేస్తున్నాను. దయచేసి బైబిల్ చదవండి, అర్థం చేసుకోండి. ప్రతి జనరేషన్ మారుతూ ఉంటుంది, ప్రతి జనరేషన్లో మనం నిలబడాలి. ఓకే, నూతన నిబంధన ప్రకారంగా ఏ విధంగా జీవించాలో ఆ పత్రికలు చదివి అట్లా జీవించిన తర్వాత మళ్ళీ మీరు బ్యాక్గ్రౌండ్ నుంచి రండి, స్టార్టింగ్ నుంచి రండి. పాత నిబంధనలు ఏంది, కొత్త నిబంధనలు ఏంది, ఆ ఆ విషయాలు, ఆ ఎసెన్స్ అంతా తెలుసుకుంటే మీకు నూతన నిబంధన రావడానికి కారణం ఏమైంది అన్న ఒక స్థిరత్వం వస్తుంది. అప్పుడు దేవుని ఇంకా ప్రేమించగలుగుతాం. Okay, thank you so much. God bless you all.